అవని పల్లవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి తన ఫోన్ చూసుకుంటూ అవని ఫోన్ చేస్తుంది ఏంటి నాకు అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో తన ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అవని నాకెందుకు ఫోన్ చేసావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, బయటకు వస్తావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ పల్లవి మాత్రం ఏంటి పర్సనల్గా మాట్లాడేది, ఏదుంటే అది ఫోన్లో చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం లేదు లేదు నువ్వు బయటకు వస్తేనే ఆ విషయం చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో పల్లవి బయటకు వచ్చి అవని వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి అలా బయటకు వస్తేనే ఏదో పర్సనల్గా మాట్లాడాలి అన్నావు, అదేంటో ఇప్పుడు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం కాస్త ఆగితే అదేంటో చెప్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఏంటో త్వరగా చెప్తే నాకు బోల్డ్ పనులున్నాయని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మా నువ్వు నాకు కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే నేను నీకు ఎలాంటి హెల్ప్ చేయను అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని చిటుకు వేసి మరి హలో ఆగు, నీకోసమే ఆగమంటున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి ఏంటి దీని గోల అని చెప్పేసి అయితే అంటూ అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఇప్పుడు నువ్వు ఇప్పటిదాకా ఎన్నెన్ని చేసావో అన్ని ప్రూఫ్స్తో సహా నా దగ్గర ఉన్నాయి, నేను ఇవన్నీ బయట పెట్టకూడదు అని అంటే నువ్వు నాకు చేయవలసిన పనులు చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో తనకి చెమటలు పట్టడంతో తన చెమటలు తుడుచుకొని ఏంటి అవని నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును నువ్వు ఏమేం చేసావో అన్నీ నా దగ్గర ఉన్నాయి, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇవి తెలియకూడదు అంటే నువ్వు నాకు ఏం చెయ్యాలో అది చెప్తాను, నువ్వు అది చెయ్యాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే సరే నువ్వేం చెప్తే అదే చేస్తాను, దయచేసి నువ్వు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇవన్నీ చూపించొద్దు చెయ్యొద్దు అని చెప్పేసి అయితే అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.